తెలుగుదేశం జనసేన ఇద్దరు కూడా ప్రకటించిన తొలి జాబితాలో ఏకంగా 99 మంది విద్యావంతులే ఉన్నారనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే తెలుగుదేశం జనసేన ప్రకటించిన తొలి జాబితాలో 99 మంది అభ్యర్థులు అందరూ కూడా విద్యావంతులు ఉండటం విశేషం. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, క్లియర్గా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో అభ్యర్థుల్లో 30 మంది పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు, 63 మంది గ్రాడ్యుయేషన్లు చేశారు. 99 మందిలో 13 మంది మహిళలకు చోటు దక్కింది. వయసు రీత్యా చూస్తే 45 ఏళ్ళలోపు పోటీ చేసేవారు 24 మంది ఉండగా 46 నుంచి 60 ఏళ్ళలోపు వారు 55 మంది ఉన్నారు. 61 నుంచి 70 ఏళ్లలోపు వారు 20 మంది ఉన్నారు. దాదాపు 1,03,00,000 మంది నుంచి అభ్యర్థుల ఎంపిక కోసం అభిప్రాయ సేకరణ చేసినట్లు సమాచారం. అభ్యర్థుల ఎంపికలో యువత, బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇచ్చారన్నమాట. మొత్తం మీద చూసుకుంటే ఎంబీబీఎస్ డాక్టర్లు ఉన్నారు, ఇద్దరు పిహెచ్డీ చేసిన డాక్టరేట్లు ఉన్నారు, ఇలా అయితే ఉన్నారనమాట. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ముఖ్యంగా జనసేన కేటాయించిన అభ్యర్థులు చూసుకుంటే ఇక్కడ నెల్లిమర్ల లోకం మాధవి, అనకాపల్లి కొణతాల రామకృష్ణ, రాజానగరం బత్తుల బలరామకృష్ణ, అదేవిధంగా కాకినాడ రూరల్ పంతం నానాజీ, తెనాలి చూసుకున్నట్లయితే నాదెండ్ల మనోహర్ ఉన్నారనమాట. ఇక తెదేపా అభ్యర్థులు చూసుకున్నట్లయితే ఇచ్చాపురం బెందలం అశోకు, టెక్కలి కింజరపు అచ్చెన్నాయుడు, ఆమదాల వలస కూన రవికుమారు, రాజం కొండ్రు మురళి, కురుపాం తోయక జగదీశ్వరు, పార్వతీపురం విజయ్ బోనెల, సాలూరు గుమ్మడి సంధ్యారాణి, బొబ్బిలి ఆర్ఎస్వికేకే రంగారావు అనమాట. గజపతి నగరం కొండపల్లి శ్రీనివాసు, విజయనగరం పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు, విశాఖ ఈస్ట్ వెలగపూడి రామకృష్ణబాబు, విశాఖ వెస్ట్ PGVR Naidu, Araku PR Donna ఇక్కడ దొన్నదొర, పిసిఆర్ దొన్నదొర, పాయకరావుపేట వంగలపూడి అనిత, నర్సీపట్నం చింతకాయల అయ్యన్నపాత్రుడు, తుని యనమల దివ్య, పెద్దాపురం నిమ్మకాయల చినరాజప్ప, అనపర్తి నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి, ముమ్మిడివరం దాట్ల సుబ్బారావు, పి గన్నవరం సరిపెల్ల రాజేష్ కుమారు, అదేవిధంగా మహాసేన రాజేష్ అనమాట. ఈయనకి ఇచ్చారనమాట సీటు గన్నవరం నుంచి. ఇక కొత్తపేట బండారు సత్యానందరావు, మండపేట పేగుళ్ళ జోగేశ్వరరావు, అదేవిధంగా రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు, జగ్గంపేట జ్యోతుల వెంకటప్పారావు, ఆచంట పితాని సత్యనారాయణ, పాలకొల్లు నిమ్మల రామానాయుడు, ఉండి మంతెన రామరాజు, తణుకు ఆరిమిల్లి రాధాకృష్ణ, ఏలూరు బడేటి రాధాకృష్ణ, చింతలపూడి సొంగ రోషను, తిరువూరు కొలికపూడి శ్రీనివాసు, నూజివీడు కోసులు పార్థసారథి, గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు, గుడివాడ నిలిగొండ్ల రాము, పెడన కాగిత కృష్ణప్రసాద్, మచిలీపట్నం కొల్లు రవీంద్ర, పామర్రు వర్లకుమార రాజా. సో ఇలా చూసుకున్నట్లయితే వరుసగా అనేక మంది అయితే ఉన్నారు. మొత్తంగా అందరినీ కూడా ప్రకటించడం అయితే జరిగింది. సో ఈ విధంగా నేను స్క్రోలింగ్ అయితే చేస్తాను, మీరైతే చూసుకోవచ్చు ఎవరెవరికి ఎక్కడెక్కడ ప్లేసులు ఇచ్చారు ఏంటనేది అయితే క్లియర్గా మొత్తం రిలీజ్ చేసిన అందరికి సంబంధించి కూడా లిస్ట్ అనమాట ఇది.
అందరి లిస్టులో మొత్తంగా వీరందరూ కూడా అయితే ఉండడం అయితే జరిగింది. మీరు పాజులో పెట్టుకుని అయితే చూసుకోవచ్చు. సో ఈ విధంగా ఎవరెవరికి ఇచ్చారు ఏంటనేది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ టీడీపీ జనసేనకు సంబంధించి ఉమ్మడి ఈ విధంగా అర్హులను అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.